మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రూల క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 22వ అధ్యాయము 3వ వచనము. నీవు ఇశ్రాయేలుల చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. ఈ అధ్యాయము దావీదు గారు రచించినటువంటి అధ్యాయము. ఇజ్రాయేల్ ప్రజలు దేవుణ్ణి స్తుతించినటువంటి వారుగా ఉన్నారు. పితరులు దేవుని స్తుతించినటువంటి వారుగా ఉన్నారు. ఇజ్రాయేల్ ప్రజలు చేయు స్తోత్రుల మీద ఆసీనుడవై ఉన్నావు అని దావీదు గారు అంటున్నారు. ఇజ్రాయేల్ ప్రజలు దేవుణ్ణి ఆరాధిస్తూ స్తుతిస్తూ ఘనపరిచినటువంటి వారు. పితరులు కలిగినటువంటి అబ్రహాము గారు కూడా, ఇస్సాకు గారు కూడా, యాకోబు గారు కూడా దేవుణ్ణి స్తుతించి ఆరాధించి మహిమపరిచినటువంటి వారు. ఇక్కడ దావీదు గారు కూడా అలాగా దేవుణ్ణి స్తుతిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు, దేవుణ్ణి మహిమపరుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. కారణము దావీదు ఎడల చేసినటువంటి మేలులు, అద్భుతాలు అలాంటివి వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ అలాగా దేవుని స్తుతిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. నన్ను మర్చిపోవద్దయా, నన్ను విడిచిపెట్టవద్దయా, ఈ భయంకరమైనటువంటి క్రూర మృగాలు, కుక్కలు అని అనేక రకాలుగా పదజాలాలు ఉపయోగిస్తూ వచ్చినాడు. కాబట్టి నన్ను విడిచిపెట్టవద్దయా, నన్ను మర్చిపోవద్దయా అని అంటున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజలు మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ వచ్చినారు. అలాగా నేను కూడా మిమ్మల్ని స్తుతిస్తానయ్యా, ఆరాధిస్తున్నాను, ఘనపరుస్తున్నాను అని దావీదు గారు చెబుతున్నటువంటి మాటలు. శ్రమ కలిగినటువంటి జీవితము, బాధ కలిగినటువంటి జీవితము, కన్నీరు కలిగినటువంటి జీవితము ఈ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాం. దావీదు గారి ఎడల దేవుడు అనేకమైనటువంటి మేలులు, అద్భుతాలు దేవుడు చేస్తూ వచ్చినాడు. 22వ అధ్యాయము 1వ వచనంలో, నా దేవా, నా దేవా, నీవు నన్ను ఎలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వెనుక నీవేళ దూరముగా ఉన్నావు. నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనంగా ఉండటం లేదు, అయినను నాకు ఉత్తరమీకున్నావు. చూడండి, ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉచ్చరించినటువంటి మాటలు. కాబట్టి ఈ అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నా దేవా, నా దేవా, నీవు నన్నెల్లా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వెనుక నీవెలా దూరముగా ఉన్నావు, దూరముగా ఉన్నావు అని అంటున్నటువంటి మాటలు. ఆ కల్వరి సిలువలో అందరి పాపముల నిమిత్తము పాపాలు తీసివేయటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు నా దేవా, నా దేవా, నా దేవా, నన్ను ఎలా చేయి విడిచితివి అని శ్రమలు, కన్నీరు, దుఃఖము కలిగినటువంటి జీవితము, సర్వ మానవాళి కోసము ఎంతో కష్టము, దుఃఖము కలిగినటువంటి జీవితము, నరక వేతన అనుభవించినటువంటి జీవితము అలాగా కలిగినటువంటి జీవితంలో ప్రభువు యేసుక్రీస్తు వారు పలికినటువంటి మాటల ద్వారాగా ఇక్కడ అలాంటి స్థితిలోనే కనిపిస్తూ ఉన్నాడు దావీదు గారు కూడా. అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా వెళుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. అలాంటి భయంకరమైనటువంటి ఆపాయాలు, బాధలు, కన్నీరు మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ 4వ వచనంలో, మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి, వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడును, ప్రజల చేత తృణీకరింపబడిన వాడును. నన్ను చూచి వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచున్న నన్ను అసహించుచున్నారు. యెహోవా మీద నీ భారం మోపము, ఆయన వారిని విడిపించునేమో, వాడు ఆయనకి ఇష్టడు కనుక ఆయన వారిని తప్పించునేమో అందరూ. కాబట్టి ఎలా ఉన్నారండి? పితరులు దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి వారుగా, స్తుతిస్తున్నటువంటి వారుగా, స్తుతులకు ఆసీనుడుగా కనిపిస్తూ ఉన్నాడు దేవుడు ఇక్కడ. వారి పితరులు ఎంతగానో ఆరాధిస్తూ వచ్చినారంట, వారి పితరులు ఎంతగానో నమ్మిక ఉంచినారు. వారిని ఎందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి. పితరులు యాకోబు గారిని రక్షిస్తూ వచ్చినాడు, ఇస్సాకు గారిని రక్షిస్తూ వచ్చినాడు, అబ్రహాము గారిని కూడా దేవుడు రక్షిస్తూ వచ్చినారు. కాబట్టి వారు మీ యందు నమ్మిక ఉంచినారు, వారిని మీరు రక్షిస్తూ వచ్చినారయ్యా. కాబట్టి నన్ను కూడా విడిచిపెట్టవద్దు. నేను పురుగు వంటి వాడును, నన్ను నిందించేవారు, నన్ను తృణీకరించేవారు, నన్ను బాధ పెట్టేటువంటి వారు ఉన్నారు. ఆయన ఏమంటున్నాడు ప్రజలు? ఆయన దేవునికి ఇష్టడు గనక ఆయన తప్పిస్తాడేమో అని తోలనాడేటువంటి వారుగా, అవమానముగా మాట్లాడేటువంటి వారుగా ఉన్నారు. అయ్యా, నన్ను విడిచిపెట్టవద్దు, నన్ను విడిచిపెట్టవద్దు, నన్ను కనికరించు, నన్ను కాపాడు అని అనుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. మా ప్రజలు, ఇజ్రాయెల్ ప్రజలు, మా పితరులు మీ యందు నమ్మిక ఉంచినారు కదయ్యా, స్తుతుల మీద ఆశీనుడుగా ఉన్నారు కదయ్యా. అలాగా నేను కూడా ప్రభా నమ్మిక ఉంచుతున్నాను, మిమ్మల్ని స్తుతిస్తున్నాను. నా స్తుతుల పైన కూడా మీరు ఆశీనుడుగా ఉండండి అయ్యా, నన్ను విడిచిపెట్టవద్దు, నన్ను విడిచిపెట్టవద్దని దావీదు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇక్కడ చూస్తే, గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా, నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి. గర్భవాసి అనేది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్ననేది మొదలుకొని నా దేవుడవు నీవే. శ్రమ వచ్చి ఉన్నది, సహాయం చేయవాడును లేడు, నాకు దూరముగా నుండకము అని అంటున్నటువంటి మాటలు. గర్భము నుండి మొదలుకొని బయటకు వచ్చేంత వరకు నాకు ఆధారము నీవే, స్తన్యపానము చేసేటువంటిది చేయుచుండగా నీవే నాకు నమ్మకము పుట్టించితివి. తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. శ్రమ వచ్చి ఉన్నది, నాకు సహాయం చేసేటువంటి వాడు ఎవడు లేడు, నన్ను ఆదరించేటువంటి వాడు ఎవడు లేడు, నన్ను చేరదీసేటువంటి వాడు ఎవడు లేడు, నన్ను జాలిగా చూసేటువంటి వాడు ఎవడు లేడయ్యా. మీరే నాకు సహాయం చేసేది, మీరే నన్ను ఆదరించేది, మీరు నాకు దూరముగా ఉండకుండా నాకు సహాయం చేయని బ్రతిమలాడుతున్నటువంటి మాటలు. చీల్చును గర్జించుచుండు సింహవలె వారు నోళ్ళు తెరుచుచున్నారు. శత్రువులు సింహవలె నోళ్ళు తెరుస్తూ ఉన్నారంట. నేను నీళ్ళ వలె పారబోయి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి, నా హృదయము నా అంతరంగమందు మైనవలె కరిగి ఉన్నది, నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. చూడండి, బలము ఊడిగిపోతూ వచ్చింది, తన యొక్క నాలుక దవడను అంటుకొని ఉన్నదంట. హృదయము అంతరంగమందు మైనవలె కరిగిపోయినటువంటిదిగా కనిపిస్తూ ఉన్నది. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు, కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపుగూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు, నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను. వారు నిందించుచు నన్ను తేరిచూచుచున్నారు, నా వస్త్రములు వారు పంచుకొని ఉన్నారు, నా అంగీ కొరకు చీట్లు వేచున్నారు. యెహోవా దూరంగా ఉండకుము, నా బలమా త్వరపడి నాకు సహాయం చేయము. ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపుము. సింహపు నోటి నుండి నన్ను రక్షింపము, గుర్రపోతుల కొమ్ముల నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు. నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచెదను, సమాజం మధ్య నిన్ను స్తుతించెదను. యెహోవా యందు భయభక్తులు గల వారలారా ఆయన స్తుతించుడి. యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి. ఇశ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి. ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూసి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖము దాచలేదు. అప్పుడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. చూడండి, ఎప్పుడండి సింహపు పళ్ళు నుంచి కలిగినటువంటి వారి చేతుల నుంచి నన్ను విడిపించు అని బ్రతిమలాడుతూ వచ్చినాడు. నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు, కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులు నా పాదములను పొడిచి ఉన్నారు, నా ఎముకలన్నీ నిన్ను లెక్కింపగలను అన్నటువంటి ఆ మాటల నుంచి నా బలమా త్వరపడి నాకు సహాయం చేయము. ఖడ్గము నుండి నా ప్రాణమును, కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపుము. సింహపు నోటి నుండి నన్ను రక్షించుము, గుర్రపోతుల కొమ్ముల నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము. వారి చేతుల నుంచి సింహపు పళ్ళు లాంటి కలిగినటువంటి వారు ఉన్నారు, కుక్కల లాంటి బ్రతుకు కలిగినటువంటి వారుగా ఉన్నారు, గుర్రపోతులు కలిగినటువంటి బలము కలిగినటువంటి వారుగా ఉన్నారు. వారందరూ దావీదు మీద ఆవరించినటువంటి వారుగా ఉన్నారు. ఎటు చూసినా సరే తన చుట్టూ ఎంతో భయంకరమైనటువంటి అపాయాలు, భయంకరమైనటువంటి కష్టాలు, భయంకరమైనటువంటి కన్నీరు, భయంకరమైనటువంటి పరిస్థితులు మనము చూస్తూ ఉన్నాం. దావీదు గారిని, నా బలమా త్వరపడి నాకు సహాయం చేయయా, అయ్యా నా ఎముకలు నేను లెక్కించగలుగుతాను, నా నాలుక నా దవడను అంటి ఉన్నది, ప్రభువా నన్ను కనికరించు, నాకు సహాయం చెయ్యి అని ఎంతగానో బ్రతిమలాడుతున్నటువంటి ఆ సమయంలో లాస్ట్కి ఏమంటున్నాడు? నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచేదను, సమాజం మధ్య నిన్ను స్తుతించేదను. నాకు సహాయం చేస్తే, నన్ను తప్పిస్తే, నన్ను విడిపిస్తే ప్రభా సమాజములో చేరి నా సహోదరులకు నేను యొక్క మీ వాక్యమును ప్రచురపరిచేదను అంటున్నాడు. చూడండి, ఇజ్రాయేల్ ప్రజలు చేయు స్తుతుల మీద సింహాసన ఆసనుగా ఉంటూ వచ్చినారు. ప్రభా నా స్తుతులు కూడా ప్రజల మధ్య నేను ప్రచురపరుస్తాను, అనేక మందికి తెలియచేస్తాను. యాకోబు వంశస్థులారా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ఇజ్రాయేల్ వంశస్థులారా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. మీరందరూ ఆయనకు భయపడుడి, భయపడుడి. దేవునికి భయపడినటువంటి వాడు, అనుభవపూర్వకంగా చెబుతున్నటువంటి మాటలు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు దావీదు గారు. కాబట్టి వారందరినీ భయపడి ఉండండి, ఉండండి. ఆయన బాధపడు వారిని బాధను తృణీకరింపలేదు. చూడండి, ఎవరైనా బాధపడితే దేవుడు చూస్తూ ఊరుకొనలేడు. కాబట్టి మన దేవుడు అలాంటి వాడు. మనము కన్నీరు కారుస్తున్నా, బాధతో ఉన్నా, శత్రు యొక్క దాడి మన మీద పొంచి ఉన్నా, అనేక రకాలుగా ఈ భూమి మీద మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారి యొక్క పరిస్థితుల నుంచి ఉండాలన్నా దేవుడు మనల్ని చూసి ఊరుకునేటువంటి దేవుడు కాదు. సహాయం చేసేటువంటి దేవుడు. సహాయం వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను, చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖము దాచలేదు. దావీదు గారికి దేవుని యొక్క ముఖము దాచలేదు, దేవుని యొక్క సహాయం చేయకుండా ఉండలేదు. దేవుడు దావీదు గారికి సహాయం చేస్తూ వచ్చినాడు. దీనుడై తగ్గించుకొని మొరపెడుతూ వచ్చినాడు. అనేక రకాలుగా నీ భారం యెహోవా మీద మోపుము అన్న ఒక్క మాట ఆయన కృష్ణుడు గనుక దేవుని మీదే భారం మోపుతూ వచ్చినాడు, దేవుని మీదే అనుకుంటూ వచ్చినాడు. తద్వారాగా దేవుడు తనకు ముఖము దాచలేదు, తనకు సహాయం చేస్తూ వచ్చినాడు. తనకు బలము, ఆధారము, కొండ, కోట, ఆశ్రయ దుర్గము, అంత సమస్తము దేవుడే. పేరుకు రాజైనా, పేరుకు బలజ్యుడైనా, పేరుకు గొల్యాతును చంపినటువంటి వీరుడైనా సరే, వందలాది మంది వేలాది మందిని ఖడ్గము చేత హతమార్చినటువంటి వాడైనా సరే, కానీ ఏమని ఉచ్చరిస్తూ ఉన్నాడని, నా బలము, నా కొండ, నా కోట, నా ఆశ్రయ దుర్గము అని సంబోధిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మనమైతే మన యొక్క బలాన్ని చూసి అతిశయపడతాము, మన యొక్క జ్ఞానమును చూసి అతిశయపడతాము, మన యొక్క అనేక రకాలుగా ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతిని బట్టి అతిశయించబడేటువంటి వారముగా ఉంటాం. కానీ దావీదు గారు అలాగా కాదు. నా బలమా, నా కొండ, నా కోట, నా ఆశ్రయ దుర్గమా, నా దేవా, నా దేవా అని ఎంతో దీనుడుగా మొరపెట్టుకున్నటువంటి వాడుగా ఉన్నాడు, తగ్గించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు తనకు ముఖము దాచలేదు, సహాయం చేస్తూ వచ్చినాడు. ఇప్పుడు ప్రజల మధ్య చేరి ఆరాధిస్తున్నటువంటి వాడుగా, ఇజ్రాయెల్ ప్రజలు చేయు ఏ విధంగా స్తుతులు మీద దేవుడు ఆసీనుడిగా ఉన్నాడో అలాగే నా స్తుతుల మీద కూడా దేవుడు ఆసీనుడిగా ఉన్నాడు. సమాజంలో చేరి అనేక మందికి చేరి దేవుణ్ణి స్తుతించినటువంటి వాడు, ఘనపరిచినటువంటి వాడు, ఆరాధించినటువంటి వాడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. శ్రమల నుంచి ఆరాధన పుట్టుకొస్తుంది. శ్రమల నుంచి మనకు దేవుని యొక్క దర్శనము, దేవుని యొక్క ప్రత్యక్షత మనకు గుర్తు వస్తాయి. శ్రమ కలుగుట నాకు మేలాయను అని అంటాడు. శ్రమ కలిగినప్పుడు నువ్వు కృంగిపోవద్దు అని అంటాడు. కాబట్టి శ్రమల్లో దేవుని యొక్క ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రమలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనం తగ్గించుకొని దీనత్వం కలిగినటువంటి వారముగా ఉండి దేవుని ఆరాధించి స్తుతించి ఘనపరిచేటువంటి వారముగా ఉంటాం. తద్వారాగా దావీదు గారు ఎన్నో అనుభవాల ద్వారాగా వెళుతూ వచ్చినాడు. తను కూడా స్తుతులుగా దేవునికి స్తుతించినటువంటి వాడుగా ఉన్నాడు. ఇలాగ దావీదు వల్ల మనందరినీ దేవుడు సిద్ధపరిచి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడేందుకు వందనాలు ప్రభా. దావీదు గారు మీ ప్రభా సమాజంలో చేరి ఎలాగా మిమ్మల్ని స్తుతిస్తూ వచ్చినాడు ప్రభా, ఎలాగ భయపడుతూ వచ్చినాడు, ఎలా మొరపెట్టుకుంటూ వచ్చినాడు, మీకు ఏ విధంగా ఇష్టంగా ఉంటూ వచ్చినాడు ప్రభా, ఏ విధంగా మీ యొక్క అడుగు జాడలు నడిచినటువంటి వాడుగా ఉన్నాడు, మా గమనానికి తీసుకొని వచ్చినందుకు వందనాలయ్యా. ప్రభా, దావీదు గారు చేసినటువంటి ఆరాధన మమ్మల్ని కూడా నేర్పుతూ రమ్మని ప్రార్థన చేస్తున్నాం. కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు వీటన్నిటి నుంచి ప్రభా మమ్మల్ని కూడా తప్పించండి. మీ ముఖము మాకు దాచకుండా మాకు సహాయం చేయమని ప్రభా, ఆకాశం నుంచి మాకు సహాయం చేయమని కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభా, మేము కూడా నిత్యము ప్రభా శ్రమల ద్వారాగా కష్టాలు గోనుకోకుండా సొనగకుండా మమ్మల్ని స్తుతించి ఆరాధించే వారముగా మమ్మల్ని సిద్ధపరుస్తున్నామని ప్రార్థన చేస్తూ నేను అదేన ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.